Hi viewers, welcome back to Lavanya randoms. So మనమైతే ఇవాళ Chillapalli the vintage weavers ఉన్నాము. Madenaguda ఉంటుంది షాప్ అయితే. ఇక్కడ మనకి శారీ సెక్షన్లో చూస్తున్నాం కదండి, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, ఆల్ వెరైటీ ఆఫ్ శారీస్ మనకి ఇక్కడ చూడగలుగుతున్నాం. అండ్ అండ్ వీళ్ళకి హైదరాబాద్లోనే కాకుండా సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ అని చెప్పేసి విజయవాడ అండ్ మంగళగిరిలో కూడా ఉన్నాయి. ప్యూర్లీ అక్కడ హ్యాండ్లూమ్స్ మాత్రమే మనకి ఎక్కువ దొరుకుతాయండి. అంటే పర్టికులర్గా హ్యాండ్లూమ్స్ ఎవరైతే కావాలనుకుంటున్నారో అక్కడ విజిట్ చేయొచ్చు. అండ్ అఫ్ కోర్స్ అవే కాకుండా వెరైటీ ఆఫ్ పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు కూడా దొరుకుతాయి. సో మనమైతే ఇవాళ ఇక్కడ చూస్తున్నాం కదండి, ఈ సెక్షన్ ఏదైతే ఉందో ఇప్పుడు మన వెనకాల కనిపిస్తున్న సెక్షన్ ఇదంతా కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ లో రన్ అవుతుంది ప్రెసెంట్. ఓన్లీ ఈ వీక్ Saturday & Sunday మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. సో తర్వాత మీరు మండే వచ్చినా కూడా ఈ ఆఫర్ ఉండదు, ముందు వచ్చినా కూడా ఉండదు. సో ఆ టైం ఏదైతే వీకెండ్ ఉంటుందో విజిట్ చేసి ఈ ఆఫర్ని అవైల్ చేసుకోండి. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో వస్తుంది మీకు. డైరెక్ట్గా ఇప్పుడే నేను కావాలంటే ట్యాగ్ కూడా చూపిస్తాను. ఇప్పటికి అప్పుడు వచ్చిన తర్వాత ట్యాగ్ ఎలా ఉంటుందో, అప్పుడు ప్రైస్ ఆఫర్ వస్తుందా లేదా మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. నియర్ టు మెట్రో స్టేషన్ ఉంటుంది, మీరు విజిట్ చేయొచ్చు. అండ్ రాలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. బట్ ప్రీపెయిడ్ ఉంటుంది ఏదైనా, first come first serve purpose ఏదైనా. సో మనమైతే ఇప్పుడు కొన్ని మోడల్స్ చూసేద్దాము, ఏమేమి ఆఫర్లో ఉన్నాయి అనేది చూపిస్తారా మాకు మోడల్స్?
ఓకే ma'am, okay ma'am.
First ఇది ఏంటిదండి?
ఇది బెనారస్ టిష్యూలో వస్తుంది మ్యామ్. ఇలా వస్తుంది సరే.
బనారస్ టిష్యూలు.
ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయమ్మా.
చాలా కలర్స్ అండ్ మోడల్స్ అనేవి ఉంటూనే ఉంటాయండి. మనం కాకపోతే గ్లిమ్స్ ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క దానిలా చూపిస్తున్నాము. ఇది పళ్ళు, పళ్ళు పట్టు ఇలా వస్తుంది.
అవునమ్మా, ఇది
మంచి గ్రీన్ అండ్ అలాగే రెడ్డిష్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఫుల్లీ వీవింగ్ అండి.
బ్లౌజ్ వచ్చేసి ఇది మా. పళ్ళు అయితే ఎలాగ వచ్చిందో సేమ్ బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది.
గ్రాండ్ గా ఉంది శారీ అయితే మాత్రం. వన్స్ కుట్టించుకున్న తర్వాత ఇంకా గ్రాండ్ గా ఉంటుంది. సో ఇది ఇప్పుడు ప్రెసెంట్ ఆఫర్ లో ఉన్నాయి ఈ పీసెస్ అన్ని మనం చూపించేవి. ఇది రెగ్యులర్ ప్రైస్ ఎంత ఉంటుంది?
ఇదమ్మా త్రీ థౌసండ్ అట్లా ఉంది.
త్రీ థౌజండ్ రూపీస్ లో మనకి ఇప్పుడు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ కాబట్టి సాటర్డే సండే విజిట్ చేసిన వాళ్ళకి ఇది ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లో వచ్చేస్తుంది. అండ్ వీటిలోనే మోడల్స్ అండి ఇవన్నీ.
అవునా, ఇది వచ్చేసి సిల్వర్లో వచ్చింది మేడం, దాంట్లోనే బెనారస్లోనే
అట్లా వేసించాను. సో ఇది మనకి సిల్వర్ జరీ. ఇప్పుడు మనం చూసింది గోల్డెన్ కదా, ఇది మొత్తం కూడా సిల్వర్ జరీలో వచ్చేస్తుంది. అండ్ టూ కలర్స్ లో వచ్చారండి బార్డర్. ఇది బార్డర్ ఇన్ the sense పళ్ళు పాట అన్నమాట.
పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చి రెడ్ కలర్ మ్యామ్.
ఓకే,
ఇది వచ్చి చందేరి మ్యామ్, చిన్న బార్డర్లో వచ్చింది మ్యామ్.
చందేరి.
ఇలా
That slight copper zari లాగా ఉంది, గోల్డెన్ కూడా కాకుండా.
శారీ మొత్తం కూడా చిన్న బుట్ట వస్తుంది మేడం. పళ్ళు, బ్లౌజ్ వచ్చి ప్లేన్ వస్తుంది మ్యామ్, రన్నింగ్.
రన్నింగ్. సో నేను మీకు ఒక్కసారి అయితే ట్యాగ్ చూపించడానికి ట్రై చేస్తాను. ఇదోండి, దీనికి ఇక్కడ ఉంటుందా?
ఇక్కడ ఇక్కడ three thousand three ninety nine ma'am.
Three three ninety nine. దీని మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. ఓన్లీ టూ డేస్ ఈ ఆఫర్ని అవైల్ చేసుకోండి.
అవును, ఇది కూడా చందేరిలోనే ఇలా ఫ్లోరల్ టైప్ వచ్చేస్తుంది డిజైన్.
బాగుంది చూడండి, బార్డర్కి కంప్లీట్ కాంట్రాస్ట్లో. సో ఇది మనకి ఇట్లా వస్తుందండి,
ఇలా వస్తుంది.
మంచి కలర్స్ కాంబినేషన్స్లో డిఫరెంట్ వెరైటీస్ ఇవన్నీ. ఇది పళ్ళు పార్ట్.
ఓకే, బ్లౌజ్ వచ్చి చిన్న బుట్ట వచ్చి లైన్స్.
అండ్ పట్టు చీరలకు ఏ విధంగా అయితే వస్తుందో అదే స్టైల్లో వచ్చింది blouse piece. Next variety.
Kuppadam saris ma'am ఇవి.
So Kuppadam చూసారు కదా, ఇప్పుడు దాదాపు మనం ఫోర్ వెరైటీస్ చూసాము. ఇంకా చాలా ఉన్నాయి మోడల్స్. ఈ సెక్షన్ అంతా కూడా అన్ని మోడల్స్ మిక్స్లో ఉన్నాయి.
ఇలా వస్తుంది, సిల్వర్ గోల్డ్ జరీలో వస్తుంది, చిన్న బార్డర్.
ఎస్, సో ఇది కూడాను చిన్న బార్డర్, పళ్ళు పార్ట్.
బ్లౌజ్ కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మా. ఇది బ్లౌజ్.
ఓకే, నైస్, సో నైస్ అండి. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. కమింగ్ మనకి ఇంకా అన్ని ఫెస్టివల్సే కదా, శ్రావణ మాసం అవనివ్వండి, ఇంకా స్టార్ట్ అవుతుంటాయి వన్ బై వన్. సో ఇప్పుడు కొని పెట్టుకుంటే మనకి బాగుంటుంది, అప్పుడు ఇంకా కాస్ట్ భరించలేం కాబట్టి.
ఇది చందేరిలోనే సెల్ఫ్ డిజైన్ వస్తుంది మేడం.
యా, శారీ మొత్తం కూడా ప్యూర్ బ్లాక్ కదండి ఇది.
శారీ మొత్తం సెల్ఫ్ డిజైన్, బ్లాక్
బ్లాక్ మీద ఫుల్లీ గోల్డెన్, ఎంత బాగుందో, ఎలిగెంట్ గా ఉంటుంది కట్టుకుంటే మాత్రం. And all over sari observe చేస్తే సెల్ఫ్ కలర్ తోటి వీవింగ్ వచ్చిందండి. ఇలా చూడడానికి రన్నింగ్.
బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది మా ఇది.
సో ఇలా ఈ స్టైల్లో. And colours, one more colour green, one more pattern
దాంట్లో ఇది ఒక కలర్ మా. ఇది కోటా శారీస్ మేడం.
Kota sari,
దానిపైన థ్రెడ్ వర్క్ వస్తుంది madam, ఆల్ ఓవర్ థ్రెడ్.
all over thread work వచ్చింది. సో బార్డర్ కూడాను మనకి సేమ్ థ్రెడ్ వర్క్ లోనే తీసుకున్నారు. ఓకే,
పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇలా డిజైన్ ఆర్గంజాలో ఇచ్చారు.
సో ప్రతి ఇప్పుడు ఇది మనం చూస్తున్నాం కదా కోట, దీంట్లో కూడాను ఇంకా వెరైటీస్ ఉంటాయి. మనం చూపిస్తుంది ఒక్క శారీనే కదా, ఒకటే అనుకోవద్దు. ఇలా బ్యాక్గ్రౌండ్ ఏవైతే సెక్షన్ ఉందో దాంట్లో ప్రతి దాంట్లో కూడా వెరైటీస్ ఇంకా మోడల్స్ ఉంటాయి. అండ్
ఇది మాన్వి సిల్క్లో వస్తుంది madam.
Manvi silk
thou eleven hundred అలా పడుతుంది మా.
eleven hundred rupees.
ఇలా వస్తుంది.
సో చూడండి చాలా స్మూత్ ఉంది, లిటిల్గా ఫ్యాబ్రిక్ పట్టుకుని లైట్ వెయిట్లో ఉంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అమ్మా, ఈ టైప్ వస్తుంది.
టోటల్లీ కాంట్రాస్ట్ ఇచ్చారండి. Yeah, and next variety
భాగల్పూరిలో వస్తుంది మేడం ఇది.
మనకి ఈవెన్ ఇక్కడ ఇవే కాకుండా కుర్తీస్ అవనివ్వండి, ఫ్రాక్స్ ఇవి కూడా ఉన్నాయి.
కింది
సో ఆ సెక్షన్ సెపరేట్ గా ఉంటుంది. దాంట్లో కూడాను థర్టీ పర్సెంట్ ఆఫర్ రన్ అవుతుంది. సో అది మీకు ఏ అకేషన్ ఉంటే దాని ప్రకారం వచ్చి షాప్ చేసుకోండి.
బగల్పూరిలో వస్తుంది మేడం. శారీ మొత్తం కూడా కలంకారీ వచ్చేసి బార్డర్ వచ్చేసి పటోలా టైప్ వస్తుంది మేడం.
ఓకే,
బ్లౌజ్ వచ్చి plain ma'am.
blouse plain, because sari అంతా మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇచ్చారు. సూపర్ కలర్ అండి, సూపర్ డిజైన్. సో ఇది కూడా మనకైతే ఒక్కసారి ట్యాగ్ చూసేద్దాం.
Three thousand.
Yes, three one ninety nine అండి. ఇవన్నీ ప్యూర్లో వచ్చేవి. దీని మీద Flat fifty percent వస్తుంది. ఈ ఆఫర్ బెస్ట్ ఆఫర్, మంచిగా యూస్ చేసుకోండి, యూటిలైజ్ చేసుకోండి ఈ ఆఫర్ని. దాంట్లో నేను ఇది కూడా
ఇది దాంట్లోనే ఇది ఒకటి పటోలా వస్తుంది.
పటోలా అనమాట. సో ఇవన్నీ ప్రింట్స్ కాదు, ప్యూర్లో వచ్చాయి. ప్యూర్లో మీకు వాష్ చేసినా కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఇట్లా అంత మంచి ఫ్యాబ్రిక్స్ ఇవే. అండ్ ఇవి కుప్పడం
ఇది కుప్పడంలో మేడం, సిల్వర్లో వస్తుంది
సిల్వర్ జరీ చూడండి ఎంత బాగుందో అసలు. ప్లీటింగ్ కూడా చూసారా, మొత్తం సిల్వర్ జరీ చెక్స్ లో వచ్చేస్తుంది. అండ్ కాంట్రాస్ట్, టోటల్లీ కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అండ్ పళ్ళు పార్ట్.
బ్లౌజ్.
వీటిలో కూడాను నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి కుప్పడంలో.
దాంట్లో ఇది ఒక కలర్
అండ్ చిన్న చెక్స్ వచ్చాయి దీంట్లో. ఇందాక చూసిన కొంచెం బ్రాడ్ వచ్చాయి కదండి కుప్పడం. మీరు ఇలాంటివి తీసుకొని ఓన్లీ శారీ అనే కాదు, వీటిని మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ లాగా, హాఫ్ శారీస్ లాగా కూడాను పిల్లలకైనా కూడా కుట్టించవచ్చు. Okay, and next model work fancy అన్నమాట ఇవి.
work sari madam. Fancy. Okay, two thousand two ninety nine ma'am ఇది.
ఓకే, ఫుల్లీ ఎంబ్రాయిడరీ వచ్చింది ఇది.
అవును,
అండ్ ఆల్సో సెల్ఫ్ వీవింగ్ ఉందండి శారీ మొత్తం కూడా చూస్తున్నారు కదా. ఫుల్లీ మంచి గ్రే కలర్ లో ఇచ్చారు. పార్టీ వేర్ కలెక్షన్ అనమాట, పార్టీ వేర్ శారీ.
బ్లౌజ్ వచ్చి రన్నింగే మేడం, చిన్న ఎంబ్రాయిడరీ.
బుటీస్ వచ్చాయి. సో మీకు ఎవరైనా ఆన్లైన్లో చూసే వాళ్ళు ఇవి నచ్చాయి అనుకుంటే వెంటనే వాట్సాప్ చేసేయండి, ఇక్కడ నెంబర్ ఇస్తాము. సో మీకు వెంటనే కూడా కొరియర్ పంపించేస్తారు.
దాంట్లో ఇది ఒక కలర్ ఫుల్ వర్క్ వచ్చింది.
దాంట్లో ఓకే, చాలా హెవీగా ఉంది, ఫుల్ వర్క్ అండి. వర్క్ ఇట్లాంటి వర్క్ శారీస్ కూడాను ఉన్నాయి మనకి వెరైటీస్.
ఇది ఒకటి
ఇది ఒకటి.
సింపుల్గా కావాలన్న వాళ్ళకి కూడా ఇలా చూడొచ్చు మేడం.
యా, సో ఇంక ఇవన్నీ ఫ్యాన్సీగా జార్జెట్లో వచ్చేసాయి అనమాట, డైలీ వేర్ అలాగా.
జార్ అవును మేడం,
సో ఈవెన్ జార్జెట్లో ఇక్కడ కూడా ఉన్నాయి చాలా వెరైటీస్.
ఇలా
ఇంకా పెట్టేసాను. ఇది కూడా జార్జెట్లోనే అండి. ఇవన్నీ కూడా మనకి ఆఫర్లో ఉన్నటువంటి పీసెస్, డైలీ వేర్ శారీస్ ఇవన్నీ చూసుకోవచ్చు. ఇవన్నీ జార్జెట్ సెక్షన్లో ఉన్నవి. అండ్ ఇంకొన్ని వెరైటీస్ అన్నమాట ఇవి కూడాను.
దాంట్లోనే ఇది ఆర్గంజా వస్తుంది మేడం, ఫ్యాన్సీలో.
ఆర్గాన్జాలో ఫ్యాన్సీ
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే,
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది.
టోటల్లీ కాంట్రాస్ట్ అండి. దీనికి ఏంటంటే బార్డర్ లెస్ శారీ అన్నారు. లైక్ కొంతమందికి బార్డర్ కాకుండా కావాలనుకుంటే వాళ్ళకి ఇవి best options.
Blouse వచ్చేసి
Contrast blouse
ఇది వస్తుంది మ్యామ్.
green. Yeah,
ఇది కూడా ఫ్యాన్సీ బనారస్ వస్తుంది మ్యామ్.
వీటిలో కూడా ప్రతి దాంట్లో వెరైటీస్ ఉన్నాయండి, కలర్స్ వెరైటీస్.
కల ఇది అంతే మ్యామ్, బనారస్లోనే వస్తుంది.
చూడండి కలర్ ఎంత బాగుందో.
కోట మ్యామ్.
కోట
ఇది కూడా కోట శారీస్.
కోట
ఇది ఫ్యాన్సీలో వస్తుంది మ్యామ్.
ఫ్యాన్సీ, అసలు చాలా బాగుందండి శారీ అయితే.
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే,
ఇది మంగళగిరి వస్తుంది
మంగళగిరిలో
ma'am, printed ma'am.
Printed. Okay, and ఇంకా కుప్పడం చూసేసాము. అండ్ ఇది కూడా వన్ మోర్ వెరైటీ,
ఇది కూడా అంతే మ్యామ్. చందేరిలో మనకి ఇదంతా కూడా థ్రెడ్తో వస్తుంది మ్యామ్.
థ్రెడ్ వీవింగ్ అండి ఇదంతా. సో ఇవ మనకి ఇవన్నీ కూడా మోడల్స్ అంటే వెరైటీ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అనమాట శారీస్ లో ఉన్నటువంటివి. ఇక్కడ ఈ సెక్షన్ అంతా కూడా ఇంకా అట్లానే ఉంటుంది. ఇలాంటివి సిల్క్. సో ప్రతి ఐటమ్ కూడా ఉందంటే ప్రతి ఐటమ్ అన్నమాట. ప్రతి మోడల్లో లైక్ మాకు జార్జెట్ లో కావాలంటే జార్జెట్ అనేసి, చందేరి అని, కోటా అని, మంగళగిరి అనేసి ఇట్లా ప్రతి దాంట్లో కూడా ఉన్నాయి. మీరు వస్తే మాత్రం క్లియర్ గా చూసుకోవచ్చు.
ఇట్లా కూడా మ్యామ్ పైతానీ డిజైన్ వచ్చేస్తుంది, పైతానీ పళ్ళు వస్తుంది.
వావ్, పైతానీ అండి చూడండి, పైతానీ పళ్ళు అండ్ బార్డర్ కూడా సేమ్ పైతానీలో వచ్చేస్తుంది. చాలా గ్రాండ్ గా ఉంటుంది, గ్రాండియర్ లుక్ వస్తుంది అసలు పైతానీ బా ఇది చూడండి పళ్ళు పట్టు.
ఓపెన్ చేస్తాం.
సో ఇలాంటివి ఆఫర్లో ఉన్నాయంటే మీరు ఇంకా ఊహించుకోవచ్చు ఇంకా ఎంత మంచి మోడల్స్ ఉన్నాయి అనేది. సో ఇవన్నీ మనం ఓపెన్ చేయలేం కాబట్టి కొన్ని కొన్ని చూపిస్తున్నాం. Flat fifty percent only two days, this Saturday and Sunday. త్వరగా రండి షాప్కి. పొద్దున్నే వచ్చేస్తే మీరు మోడల్స్ దొరికితే, కొంచెం లేట్ అయ్యారంటే మాత్రం మంచి మంచి మోడల్స్ అన్నీ అయిపోతాయి.
ఇది కూడా
వావ్, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా ఇంకా బ్యూటిఫుల్ పీసెస్ అండి. సో ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి only two three ninety nine, flat fifty percent. So specially పెట్టుబడులకు అన్నట్లుగా మనకి ఒక సెక్షనే ఉంది ఇక్కడ శారీస్. సో దాంట్లో ఇవి కొన్ని మోడల్స్ అండి. ఇవి thousand rupees triple nine.
thousand triple nine.
So ఆఫర్లో ఉన్నాయి అవి కూడా.
ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి మ్యామ్. కోట
ట్రిపుల్ నైన్ మీకు ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, అంటే ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది ఇది కోట.
దాంట్లో ఇలా కలర్స్.
ఇవన్నీ మోడల్స్. సో పెట్టుబడులకనే కానీ మన పర్సనల్ యూస్కైనా కూడా చేసుకోవచ్చు, బట్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి అన్ని.
ఇది కూడా చందేరిలో
ఇది కూడా చూడొచ్చు, చందేరిలో వస్తుంది. ఎస్,
ఇది అంతే మ్యామ్, టూ థౌసండ్ అలా పడుతుంది
ఓకే, ఆఫర్లో ఉంటుంది ఇంకా.
ఆఫర్. ఇది అంతే మ్యామ్, మాన్వి సిల్క్లో.
మాన్వి సిల్క్ చూడొచ్చు, మంచి జరీ బార్డర్తో వచ్చింది. చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్. ఇలా వాటర్ పోసినా కూడా జారిపోయేటట్లుగా ఉంది, అలా ఉంది ఫ్యాబ్రిక్.
ఇది two thousand ma'am.
Two thousand rupees. So ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నవే. సో ఇంకా మనమైతే కొన్ని మోడల్స్ తీయలేదు ఇంకా చెప్పాలి అంటే. మీరు వస్తే మాత్రం క్లియర్గా షాప్ లైవ్లో చూసుకుంటే ఆ ఎక్స్పీరియన్స్ వేరు. మనకు వీడియోలో ఎన్ని చెప్పినా కానీ మేము ఇంకా వెయిట్ చేస్తూ ఉంటారు కదా రావడానికి, త్వరగా వచ్చి తీసుకోండి. సో ఇంకొన్ని మోడల్స్ అండి ఇవి శారీస్లో.
సూపర్ నెట్ వస్తుంది మ్యామ్.
సూపర్ నెట్ మనకి ఫ్యాబ్రిక్స్ అన్నిట్లో స్లైట్ ప్రతిదానికి ఇది సూపర్ నెట్ ఎందుకు అంటారంటే డిఫరెన్స్ అనేది ఈజీగా తెలుస్తుంది. సో కొంచెం చూడడానికి దగ్గరగా ఉన్నా కూడా ఇది ఫ్యాబ్రిక్ వేరు. అండ్ వీటన్నిటి మీద మోడల్స్ అయితే రన్ అవుతున్నాయి. ఇది మనకి ఎంఆర్పి వచ్చేసరికి చూడండి two six ninety nine rupees, flat fifty పర్సెంట్లో వస్తుంది. అండ్ ఇది కూడా కలంకారీ ఫ్యాన్సీ అండి ఇవన్నీ.
ఇది అంతే మ్యామ్, కలంకారీలో ఫ్యాన్సీ వస్తుంది మేడం, border పెద్దగా eighteen ninety nine పడుతుంది ma'am.
So just okay eighty ninety nine rupees ఈ స్టైల్లో
ఇది అంతే మ్యామ్, చందేరీలో వస్తుంది, పెట్టుబడులకి థౌసండ్ రూపీస్ అట్లా పడుతుంది మ్యామ్.
థౌజండ్ రూపీస్ పడుతుందండి అంతే. ఇదిగోండి, యా
ఇది బెనారస్లో వస్తుంది మ్యామ్.
ఓకే
ఇది టూ ఎయిట్ అట్లా పడుతుంది ma'am.
two thousand eight hundred రూపీస్లో అట్లా.
ఇది అంతే, బెనారస్ ఆర్గంజా వస్తుంది మేడం. ఇది చందేరిలో కాపర్ జరీ వస్తుంది మ్యామ్.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్స్ ఉన్నాయమ్మా. ఇది భాగల్పూరి ఫ్యాన్సీలో వస్తుంది మ్యామ్,
బా భాగల్పూరి ఫ్యాన్సీ
ఆర్గంజాలో వస్తుంది ఇది.
నైస్. సో చూసారు కదా, ఇక్కడ మనకి పరిచయం వాటిలోనే ఇన్ని మోడల్స్ ఉన్నాయి, ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. ఎస్, సో ఇంకా ఇవి ఏమన్నారు, ఇది
ఇది మ్యామ్ ఆర్గంజాలో వస్తుంది ఫ్యాన్సీ. ఇది చూడమ్మా, బెనారస్ three thousand
బ్రైట్ కలర్ బనారస్లో three thousand rupees, flat fifty percent off,
thirteen fifteen hundred అట్లా వస్తుంది.
fifteen హండ్రెడ్కి వచ్చేస్తుంది. యా,
ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి మేడం వీటిలో.
సో ప్రతి దాంట్లో అసలు ఇన్ని వెరైటీస్ మీద ఆఫర్ చూస్తున్నారు కదా, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. సో వీటిలో డార్క్ కలర్స్, లైట్ కలర్స్, ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అన్నమాట. పెట్టుబడులకు అవనివ్వండి, కమింగ్ అప్ శ్రావణ మాసం ఉంది కదా, సో పెట్టుబడులు డెఫినెట్లీ ఉంటాయి. సో మీకు ఇట్లాంటి ఆఫర్ ఉన్నప్పుడు ఏంటంటే త్వరగా తీసుకుంటే సో తక్కువలో ఉన్నట్లు ఉంటుంది అండ్ మంచి కలెక్షన్ దొరికినట్లు ఉంటుంది. ఏదో వచ్చేసాము తీసుకున్నట్లు కాకుండా మంచి కలెక్షన్ దొరికితే మనకి సాటిస్ఫైడ్గా ఉంటుంది. సో విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి మాక్సిమం. ఇది మియాపూర్ మెట్రోకి చాలా దగ్గరలో ఉంటుంది. విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. సో ఆ సాటిస్ఫాక్షన్ అగైన్ వేరుగానే ఉంటుంది. అంటే రాలేని వాళ్ళు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. మెసేజ్ చేసి మీకు నచ్చిన వెరైటీ అండ్ అది పెడితే దాన్ని బట్టి మీకు పిక్స్ కూడా షేర్ చేస్తారు. ఇవే కాకుండా మనకి సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ అనేసి విజయవాడ అండ్ మంగళగిరిలో కూడా ఉంది. అక్కడ మీకు అడ్రస్ అంతా క్లియర్గా డిస్క్రిప్షన్లో ఇస్తాను వాటి షాప్స్ది. మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. అక్కడ కూడా హ్యాండ్లూమ్స్కి ప్రత్యేకంగా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి.